కాబట్టి రోజువారీ పేపర్లో మనకి కనపడనటువంటి నిజమైన హీరో కేవీ చౌదరి గారు. వారితో పాటుగా ఈ సభలో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. మిత్రులారా, ఏ గవర్నమెంట్ సర్వెంట్ కూడా, ఇది వినపడుతుందండి సరిగ్గా? మైక్ మార్చాలా? రెండో మైక్ కూడా వాడుతున్నా. ఓకే. గవర్నమెంట్ ఉద్యోగాలు చేసే వాళ్ళందరికీ తెలుసు, ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా ప్రభుత్వంతో కొట్లాడాలని అనుకోడు. ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కానీ ఎవరో ఒకరిని బతిమాలుకుని, లేకపోతే సమాధానం ఇచ్చుకుని, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుని దీని నుంచి బయటపడదామని అనుకుంటారే తప్ప గవర్నమెంట్తో పోట్లాడి పెట్టుకోవాలని ఎవరూ అనుకోరు. అలాగే నేను కూడా నా ముప్పై సంవత్సరాల సర్వీస్లో ఎప్పుడూ గవర్నమెంట్తో కొట్లాట పెట్టుకోలే. ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, పోయినాయి. ఎన్నో ప్రభుత్వాల్లో నాకు కొన్ని కొన్ని చేదు అనుభవాలు ఎదురైనప్పటికీ కూడా దులుపుకుని సరే పోనీ, ఈ ప్రభుత్వం పోయినాక మళ్ళీ ఇంకొక ప్రభుత్వం వస్తుంది, ఈ పోస్టింగ్ కాబట్టి ఇంకొక పోస్టింగ్ అన్నట్లు ఉన్నావే తప్ప ఏనాడు నేను గవర్నమెంట్తో గొడవ పెట్టుకోలే. నా ముప్పై ఏళ్ళ సర్వీస్లో కొంచెం సరైన ఉద్యోగాలు చేసింది మేబీ ఒక పది పదిహేను ఏళ్ళు ఉంటుందేమో. మిగిలిన పది పదిహేను ఏళ్ళు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన దగ్గర నుంచి వారు ఇంట్రడ్యూస్ చేసినటువంటి ఈ కమ్మ వ్యతిరేకత అనేది ఒక రాజ్య పాలసీగా, రాజ్య విధానంగా, స్టేట్ పాలసీగా వారు అమలు చేసిన దగ్గర నుంచి మాకు పోస్టింగ్లు రావడం మానేసినాయి. ఆ పది సంవత్సరాలు ఏదో ఒక మారుమూల కాలం గడిపేశాం.